పిల్లలు లేరని బాధపడుతున్నారా? వివాహం అయి అనేక సంవత్సరాలు అవుతుంది కానీ పిల్లలు పుట్టలేదని బాధపడుతున్నారా? బంధువులు ఒక విధంగా చూస్తున్నారా? లోకము గొడ్రాలని ముద్ర వేస్తారా? కానీ దేని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదండి. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మంచి మాట, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనంలో, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయం చేసేదను అని చెప్పాను. ఇక్కడ చూసినట్టయితే మీరు భయపడాల్సిన అవసరం లేదండి. పిల్లలు దేవుడి నుంచే పిల్లలు కలుగుతారండి. మనం డిపెండ్ ఆన్ గాడ్, దేవుడి మీద ఆధారపడితే దేవుడు మనము మన ప్రార్థన విని మన అవసరతలన్నీ కూడా ఆయన తీర్చే దేవుడు. కాబట్టి మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, డిప్రెషన్ పడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు వాక్యంలో మొట్టమొదట దేవుడు వాక్యం చూసిన భయపడకు అంటున్నాడు దేవుడు. ఆయనే సహాయం చేసేది. ఎవరు సహాయం చేయరండి మనుషులు, ఏ డాక్టర్ సహాయం చేయడు, కానీ దేవుడే సహాయం చేస్తాడు. పిల్లలు పుట్టలేదని బాధపడుతున్నావా? దేవుడు మీకు మంచి ఈ యొక్క సంవత్సరం మంచి పిల్లలను దేవుడు ఇస్తాడు. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు.